ప్రముఖ వ్యాపారవేత్త, మెగా కోడలు రామ్ చరణ్ సతీమణి సోషల్ మీడియాలో ఓ ఆసక్తికర పోస్టు పెట్టారు. తనకు వచ్చిన గుర్తింపు వారసత్వం వల్లనో వివాహ బంధం వల్లనో వచ్చింది కాదని, ఎన్నో ఒత్తిళ్లు బాధలను ఎదుర్కొని తన స్వశక్తితోనే ఈ స్థాయికి చేరుకున్నానని స్పష్టం చేశారు. తన ఇన్స్టాగ్రామ్లో ఖాస్ ఆద్మీ పార్టీ అనే వినూత్న ఆలోచనను పంచుకుంటూ ఓ వ్యక్తిని ఏది ప్రత్యేకంగా నిలబెడుతుందనే అంశంపై స్ఫూర్తిదాయకమైన పోస్టు చేశారు. డబ్బు, హోదా, విజయం, కీర్తి వంటివి ఒక వ్యక్తిని గొప్పవారిని చేస్తాయా, లేక వారిలోని అంతర్గత లక్షణాలైన భావోద్వేగ స్పష్టత, ఇతరులకు సాయం చేసే గుణం వంటివి గొప్పవారిని చేస్తాయా అని ఉపాసన తన పోస్టులో ప్రశ్నించారు. సమాజం తరచుగా బయటికి కనిపించే విజయాలకే విలువ ఇస్తుందని అభిప్రాయపడ్డారు. నేటికి మన సమాజం మహిళలను నిరాడంబరంగా ఉండాలని, తగిన అవకాశాల కోసం మహిళలు ఎదురు చూడాల్సిందేననే భావనలో ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళల పెద్ద పెద్ద కలలను మన సమాజం నేటికి ప్రోత్సహించదని వాపోయారు. నేను నా పెద్దల కుటుంబ వారసత్వం వల్లనో లేదా మరో గొప్ప ఇంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవటం వల్లనో ప్రముఖ వ్యక్తిగా గుర్తింపు పొందలేదు. ఒత్తిడిని, బాధను తట్టుకుని ఎదగడాన్ని ఎంచుకున్నాను. ఎన్నోసార్లు కింద పడ్డాను. పడిన ప్రతిసారి మళ్ళీ నా ప్రయాణాన్ని మొదలుపెట్టాను. నాపై నేను నమ్మకాన్ని పెట్టుకున్నాను. చివరికి నేను అనుకున్న లక్ష్యాలను సాధించాను. అందుకే నేను ఈ సమాజంలో నాదైన గుర్తింపును పొందగలిగాను. ఈ సుదీర్ఘ ప్రయాణంలో కొన్నిసార్లు నన్ను నేను అవమానించుకున్నాను కూడా అని ఆమె తన ప్రయాణాన్ని గుర్తు చేసుకున్నారు. అసలైన బలం ఆత్మగౌరవంలోనే ఉంటుందని, దానికి డబ్బు, హోదా, కీర్తితో సంబంధం లేదని ఆమె అన్నారు. అహంకారం గుర్తింపును కోరుకుంటుంది, కానీ ఆత్మగౌరవం నిశ్శబ్దంగా గుర్తింపును సృష్టిస్తుంది అని ఆమె వివరించారు. మనల్ని మనం ప్రేమించుకుని మనకు మనం విలువ ఇచ్చుకున్న క్షణాలే మనల్ని నలుగురిలో ప్రత్యేకమైన వ్యక్తులుగా నిలుపుతాయి. నేషనల్ మెంటల్ హెల్త్ సర్వే ప్రకారం 50% మంది భారతీయులు పలు మానసిక సమస్యలతో నేటికి తమ లక్ష్యాలను సాధించలేకపోతున్నారు. ముఖ్యంగా 16% మహిళలు జీవితాంతం డిప్రెషన్కు గురవుతున్నారు. ఈ పరిస్థితి మారితే సమాజంలో ఎంతో మార్పు వస్తుంది. చాలా మంది అనుకుంటున్నట్లుగా ఏ రంగంలోనైనా మార్పు రావటానికి ఎక్కువ టైం పట్టదు. ఒక్క సెకండ్లో వచ్చే మీ ఆలోచనతోనే గొప్ప మార్పు మొదలవుతుంది. నేను మీతో నిజాయితీగా ఉండాలనుకున్నా, అందుకే ఈ పోస్టు పెట్టా. నా ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటూ అభిప్రాయాలు పంచుకున్నానే తప్ప ఓ నిపుణురాలిగా కాదు అని ఉపాసన పేర్కొన్నారు.